pathapatnam నియోజకవర్గంలో ఐటీడీఏ ఏర్పాటు చేస్తామని పాతపట్నం నియోజకవర్గం ఎన్డీఏ కూటమి అభ్యర్థి మామిడి గోవిందరావు అన్నారు. పాతపట్నం మండలంలోని రంకిని, బురికిపేట, బగంతర, దాస్పురం, కోడూరు దిగువ, ఎగువ ప్రహరాజపాలెం తదితర గ్రామాల్లో ఇంటింటి ప్రచారం నిర్వహించిన మామిడి గోవిందరావు గ్రామాల్లో మౌలిక వసతుల కల్పనే ప్రధాన ధ్యేయంగా పనిచేస్తామని ప్రజలకు హామీ ఇచ్చారు. కార్యక్రమంలో పాతపట్నం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పైల బాబ్జీ, మాజీ ఎంపీపీ కొల్ల శారద, మాజీ మండల ప్రధాన కార్యదర్శి శివాల చిన్నయ్య, మాజీ సర్పంచ్ నందిగం ఆనందరావు, సలుగు గోవిందరావు, తూలుగు భుజంగరావు, కరకవలస మమ్మధరావు, శ్రీరామ్ దుర్గాప్రసాద్, బుద్దల నరేష్, బరండి గోపాలరావు తదితరులు పాల్గొన్నారు.
వెనక్కి వెళ్ళండి.
పిన్ని ఇటు తిరుగు. ఏ లైట్లు వెళ్ళిపోయి లైట్ వెళ్ళిపోయి చూడండి.
మోహను, నా మొబైల్ పట్టుకో. వదిలే, సరిపోతుంది సరిపోతుంది. ఇటే పంపించాను మళ్ళీ ఎప్పుడు పంపించాను చైతన్య రాదాన్ని. బాలకృష్ణ వెళ్ళిందా? అదే కదా, ఒకసారి ఆగండి. వెళ్ళరు వెళ్ళరు సిగ్నల్.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, అచ్చెన్నాయుడు గారి నాయకత్వం, ఎంపీ రామ్మోహన్ నాయకత్వం, జై తెలుగుదేశం, కాబోయే ఎమ్మెల్యే మామిడి గోవింద్ గారి నాయకత్వం.
చిన్నయ్య గారు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం. జై బీజేపీ, జై జనసేన, జై తెలుగుదేశం.